మొత్తం రాష్ట్రాల యావత్ భారతదేశం వరద తాకిడికి చిన్నాభిన్నమై అల్లకల్లోలంగా ఉంది. మనకి రెండు రాజధానులు హైదరాబాదు, విజయవాడ, రెండు రాజధానులు కూడా ఊహించినట్లు, ఇంతకుముందు ఎప్పుడు ఊహించలేదు. విజయవాడ అయితే అసలు ఈ ఫోటోలు అవి చూస్తుంటే కళ్ళమ్మ నీళ్ళు వస్తున్నాయి. విజయవాడలో కూడా కొండ చర్యలు పడిపోయే పరిస్థితి ఉంది. ఈ రాబోయే రోజుల్లో దీనికి శాశ్వత పరిష్కార మార్గాలు అన్వేషించక తప్పదు. ఏదో ఆ టైంకి వచ్చిందిలే, వెళ్ళిపోయిందిలే, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కదా, నెక్స్ట్ ఇయర్ చూసుకుందాం అనుకునే పద్ధతి కాకుండా ఇదేదో అందులో ఆంధ్రాకి ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ చాలా నదులు ఉన్నాయి. కృష్ణానదికి ఇలా వస్తుందని నేను అనుకోలేదండి ఎప్పుడు. ఎందుకంటే కృష్ణానదికి పైన అంతా బ్యారేజీలు, ఆనకట్టలు, ప్రాజెక్టులు. మన గోదావరికి అయితే ధవళేశ్వరంకిను శ్రీరామ్ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకి మధ్యలో ఇంకేమీ లేదు. మరి కృష్ణానదికి కూడా అంత ఫ్లో వచ్చేస్తుంది. రెండు వేల తొమ్మిదిలో వచ్చింది, మళ్ళీ ఇదే రావటం చూడండి. ఇంక ఇవి రెగ్యులర్ అవుతాయన్నది సైంటిస్టులు ఎప్పటి నుంచో చెప్తున్నారు. ఓజోన్ లేయర్ ఏదో దెబ్బతింటుంది, దానివల్ల గ్లోబల్ వార్మింగ్ పెరుగుతుంది, శీతాకాలంలో ఎండలు భరించలేము, వేసంకాలంలోనే వరదలు వచ్చేస్తాయి. ఇవి ఇంకా వంద ఏళ్ళు పడుతుంది, డెబ్బై ఎనభై ఏళ్ళు పడుతుంది అనుకున్నాం, కానీ ఎర్లీ అయిపోయింది. ఎనీవే, దాంట్లో బాధపడ్డ వాళ్ళకి, బాధపడుతున్న వాళ్ళకి, వెంటనే ఉపశమన చర్యలు అందిస్తున్న వారికి అందరికీ కూడా మనం మోరల్గా సపోర్ట్గా ఉంటుంది తప్ప అంతకన్నా చేయగలిగింది ఏం లేదు.
ఇప్పుడు ఈ ముంపు ప్రాంతంలో మునిగిపోయింది విజయవాడ. అమరావతి కట్టే పరిస్థితి ఉంటుందంటారా? ఇప్పుడు విజయవాడ చూసారు.
ఇవన్నీ మామూలేనండి. అమరావతి గురించి నేను అనేక సార్లు మాట్లాడాను. సో వాళ్ళు అక్కడ నిర్ణయం తీసుకున్నారు, కడతారు, దానికి ఏం కావాలో అది చేస్తారు. ఇప్పుడు ముంపు వచ్చింది కాబట్టి అమరావతి మునిగిపోతుందని ఇవన్నీ పొలిటికల్ ఎలిగేషన్. నేనేం రాజకీయ పార్టీకి సంబంధించిన వాడిని కాదు, నాకేమి అమరావతి అమరావతి అనేది ఆయన నిర్ణయం, ఆయన కట్టితే నేను బుక్కే రాశాను.
అమరావతి అమరావతి భ్రమరావతి రాశారు కదా సార్.
ఫస్ట్ అప్పు వచ్చేసింది నేనే. జగన్ కూడా సపోర్ట్ చేసినప్పుడు నేను అప్పు వచ్చేసాను.
శివరామకృష్ణ కమిటీ.
అన్నిటికీ వ్యతిరేకం. అబ్బో చాలాసార్లు అయ్యింది. కానీ వాళ్ళ నిర్ణయం అది, గవర్నమెంట్ నిర్ణయం, తప్పదు కదా. Okay, thank you, thank you brothers.
Okay. Chandrababu వ్యతిరేకం కదా సార్.